లక్ష వాళ్ళంతా డ్రెస్ వేసుకున్నారు చూడు, ఆరెంజ్ కలర్.
హ్మ్.
ఇలా అని తెలిస్తే అప్పుడే వచ్చేవాళ్ళం.
హ్మ్. Shall we go? வாங்க.
స్ట్రైట్గా ఓన్లీ ఇండియాలోనే ఫుడ్కి లోటు లేకుండా ఉంటుంది. అర్థమవుతుందా? ఎంత వర్షాలు రాని, ఎంత కరువులు రాని ఫుడ్ వెళ్తుంది. ఎందుకు తెలుసా? ఈ పూజల వల్ల. ఎక్కడికి వెళ్ళు three hundred sixty five days అన్నదానం జరుగుతుంది ఇండియాలోనే. ఫుడ్కి ఎక్కడ లోటు ఉండదు. ఈ పూజలు పునస్కారాల వల్ల మన ధర్మమే మనం కాపాడుతుంది అంటారు చూడు. అందుకే హిందూయిజం is great అంట వరల్డ్. అదొకటి. రిలీజియన్ పాతది, మన రిలీజియనే పాతది. కింద పువ్వులు దొరుకుతాయి చూసుకో.
మీ నాన్న.
రామ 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 రమ్యమైన రామ రామ.
అయితే ఇందాక క్రాకర్స్ ఇక్కడే అనుకుంటా.
ఆ! స్టార్ట్ అయినప్పుడు.